హాయ్ అండి అందరికీ, welcome to Anitha Basha lifestyle. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. నిజంగా కొన్ని కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకున్న తర్వాత తెలిసిన వాటి ఏంటంటే, నాకు ఇంకా కొన్ని కొన్ని కన్ఫ్యూజన్స్లో ఉన్నారనమాట చాలామంది. కానీ కొంతమందికి నన్ను చూస్తే ఏదేదో వాళ్ళ ఫీలింగ్ అనమాట, నాకు కూడా తెలీదు. తిను ఏంటి లవ్ మ్యారేజ్ చేసుకొని ఇంత అలా ఏంటి ఇంకా అంటే, లవ్ మ్యారేజ్ చేసుకుంటే అందరూ చెడిపోయిన వాళ్ళు కాదు, ఓకేనా? ఆ లవ్ మ్యారేజ్ చేసుకున్నా కూడా తల్లిదండ్రులతో ఉంటున్నామంటే అది నిజంగా గ్రేటే కదండి. మేము ఎక్కడ బయట అయితే ఏం తిరగడం లేదు కదా. ఇలా కొన్ని కొన్ని అయితే నాకు ఈ మధ్య వినిపిస్తున్నాయన్నమాట. జస్ట్ ఒక త్రీ ఫోర్ డేస్ని ఇంకా లవ్ మ్యారేజ్ చేసుకున్నాం అంతే, మేమేం తప్పు ఏం చేయలేదు. లవ్ మ్యారేజ్ చేసుకొని మా అమ్మ మా నాయనతోనే ఉంటున్నాం కదా, ఎక్కడికి వెళ్ళలేదు కదా. ఒక ఫైవ్ ఫైవ్ ఇయర్స్ సపరేట్గా అయితే ఉన్నాము. కానీ అప్పుడు కూడా మా అమ్మ మా నాన్న అయితే మా మా దగ్గరకు వచ్చి వెళ్తుండేవాళ్ళు. కానీ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు బాగానే ఉన్నాం కదా, ఎవరితో ఏం ప్రాబ్లం లేదు, ఎవరిది మేమేమి తీసుకోలేదు, ఎవరితో మేమేం తీస్ తినలేదు, ఓకేనా? జస్ట్ ఇంకా కొంతమందికి తెలియని విషయాలు ఏంటంటే అడుగుతున్నారనమాట. అడగడం మాత్రం తప్పు లేదు, నేను అడగడం మాత్రం తప్పని మాత్రం చెప్పడం లేదు, ఓకేనా? మీకు ఎవరు ప్రపోజ్ చేశారు అని అడుగుతున్నారు, అది ఒక క్వశ్చన్నే, ఓకే ఒప్పుకుంటా నేను కూడా, ఓకేనా? అది నిజంగా ఒక క్వశ్చన్నే, మంచిగానే అడిగినారు, మంచి క్వశ్చన్నే అనమాట, ఓకేనా? మా వారైతే ఫస్ట్ ప్రపోజ్ చేశారండి. ఎన్ని ఇయర్స్ లవ్ అని అంటున్నారు. జస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ అయితే లవ్ చేసుకున్నాం మేము, ఓకేనా? అలా లవ్ చేసుకున్నామండి. మా వారే ఫస్ట్ ప్రపోజ్ అయితే చేశారనమాట. అలా ఉంటుందన్నమాట, ఓకేనా? మంచిగా మా లవ్ అంతా బాగానే సక్సెస్ఫుల్గా జరిగింది, అంత హ్యాపీ అనమాట, ఓకేనా? చూసే వాళ్ళకి కొంచెం వింతగా అనిపించవచ్చు, కానీ లవ్ మ్యారేజ్ చేసుకోండి వాళ్ళు ఎవరు భూమి మీద లేరా నా తెలిసి అడుగుతున్నా, ఎవరు లేరా అండి నిజంగా. కానీ ఏంటో మళ్ళీ మా వారి తలరాత నా తలరాత ఇలా అయ్యిందనమాట, ఓకేనా? అదేం తప్పు కాదు, కలిసి బతకడంలో ఏం తప్పు లేదు, ఓకేనా? అలా ఉంటుందన్నమాట. ఎవరేమన్నా నాకు నో ప్రాబ్లం అనమాట. మేము ఎలా ఉన్నాము అనేది ఇప్పుడు ప్రజెంట్ లైవ్లోకి అయితే వస్తుంది అనమాట. లైవ్ అయితే మళ్ళీ వేరే లైవ్ కాదు, లైన్ అంటే ప్రజెంట్లోకి అయితే వస్తుంది అనమాట, ఓకేనా? అలా అని ఎవరేమన్నా పట్టించుకోను అనమాట. కరెక్టే, మా వారే లవ్ చేసే లవ్ ప్రపోజల్ చేశారనమాట. సరే అని నేను కూడా కొన్ని రోజులు బ్యాక్ అనేది ఇచ్చాను అనమాట. మళ్ళీ ఓకే చెప్పాను. అలా అయితే అయిపోయింది. ఒక five years two years love చేసి చేశారు మా వారు, ఒకటే వన్ సైడ్ లవ్. మళ్ళీ నేను కూడా ఇంకా ఓకే చెప్పాల్సి వచ్చిందనమాట. చెప్పేసి ఇంకప్పుడు లవ్ అయితే చేసేసుకున్నాము. ఇదైతే ఒక క్లారిటీ ఇద్దాం అనుకుంటా. ఏంటంటే ఒక్కొక్కరు ఒక్కొక్క క్వశ్చన్ అడుగుతుంటారు కాబట్టి నేను క్లారిటీ ఇవ్వలేకపోతున్నా. కానీ ఎవరు ఏ క్వశ్చన్ అడిగినా నేను చెప్ చెప్తాను ఆన్సర్ అయితే. చెప్పాల్సిన బాధ్యత మన మీద ఉంది, భరోసా కూడా మా మీదే ఉంది. కాబట్టి మీరు మా ఫ్యామిలీ మెంబర్ అనుకున్నప్పుడు మేము ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకోవాలి, ఓకేనా? ఇప్పుడైతే కొంచెం ఆ మైండ్ సెట్ తీసేసి ఒక మంచి మైండ్ సెట్లోకి అయితే వచ్చేద్దామా. నేను కొన్ని కొన్ని ఇంట్లో ఖాళీగా కూర్చోవడం ఎందుకులే అని చెప్పేసి కొన్ని కొన్ని వస్తువులు అయితే నా చేతులు ఇంకా నేను తయారు చేశాను అనమాట. ఎలా ఎలా తయారు చేసానో చూపిస్తా. ఈ యాంగిల్ కూడా ఉందా ఇదా నీ దగ్గర అనొచ్చు. నేను నేర్చుకునే వేటేటువంటి టైలరింగ్ నేర్చుకున్న, శారీస్కి కుచ్చులు కడతా, మొత్తం ఏం చేయాలనుకున్నా కూడా నేను చేసేస్తానండి. అది ఒక్కసారి చేయాలి అనుకోవాలి అంతేగాని నేను ఏదైనా కానీ చేసేస్తాను అనమాట. ఫస్ట్ వన్ వచ్చేసి చాలామంది థ్రెడ్ బ్యాంగిల్స్ వేసుకుంటున్నారు తెలుసా మీకు? ఇన్స్టాగ్రామ్లో కూడా మస్తు ట్రెండింగ్ అయితే అవుతుంది. అందుకోసమని నేను జస్ట్ వన్ టైం వేసుకొని మేము ఇంకా వద్దనుకుంటాం కాబట్టి ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ అయితే నా దగ్గర చాలా ఉన్నాయన్నమాట. ఎందుకు అంటే నేను వరమహాలక్ష్మి ఫెస్టివల్ వస్తుంది కదా, అప్పుడైతే ఇంట్లో అమ్మవారికి పూజ చేయడానికి అలా ఇలాంటి ప్లెయిన్ గాజులు అయితే చాలా తెస్తాను అనమాట. నేనైతే ఒక రెండు డజన్లు వేసుకుంటాను అనమాట. ఒక చేతికి ఒక డజన్, ఇంకొక చేతికి అట్లా రెండు డజన్లు వేసుకొని మొత్తం ఫైవ్ డజన్ అయితే తెస్తా. ఇంకా కొన్ని కొన్ని ఇచ్చిన వాళ్ళకి ఇంకా మిగిలిపోతాయి కదా, అందుకోసమని వాటితో అయితే నేను ప్లెయిన్ బ్యాంగిల్స్ అనేది తయారు చేసా. చూసారా ఎంత మంచిగా ఉన్నాయో చూడండి మీరే. ఇలా ప్లెయిన్ బ్యాంగిల్స్ అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ తయారు చేశాను అనమాట. ఇది బ్యా థ్రెడ్ కూడా ఎక్కడ దొరుకుతుంది అంటే నార్మల్గా బ్యాంగిల్స్ స్టోర్లో దొరుకుతుంది. ఇలాంటివి రెండు మా వారు తెచ్చారనమాట. ఒకటైతే బ్యాంగిల్స్ మొత్తం అయిపోయింది, ఒకటి మొత్తం జుట్టేసావా అనకండి మళ్ళీ. ఇలాంటి బ్యాంగిల్స్ చాలా తయారు చేసా, ఇప్పుడు మొత్తం చూపిస్తాను మీకు కూడా, ఓకేనా? ఇది ఇప్పుడు జస్ట్ ఇప్పుడు శారీ ఒకటి ఉంది, దానికి కుచ్చులు కడతాను, అది కూడా మీతో రేపు షేర్ చేసుకుంటా, ఓకేనా? కుచ్చులు కట్టడానికి తీసి పెట్టాను అనమాట. ఇలాంటి సిక్స్ బ్యాంగిల్స్ చేశాను. ఒక ఒకటైతే మా అమ్మాయి పగలు కొట్టేసింది అనమాట, అటు ఇటు వేసేసి. ఇంకేం చేయలేము తనతో, ఓకేనా? ఇంకా చిన్నపిల్ల కదా, ఎంత చిన్నపిల్ల అయినా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కానీ మా అమ్మాయికి కొంచెం భయం లేదనమాట. అందుకోసమని ఇలా సిక్స్ అయితే తయారు చేసుకున్నా. చాలా మంచిగా అయితే తయారైనాయి. ఎప్పుడైనా జస్ట్ అలా టెంపుల్స్కి అలా వెళ్ళినా, టెంపుల్స్ కనే కాదు షాపింగ్కి అలా బయటికి అలా వెళ్ళినా కూడా ఈజీగా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి స్టోన్ బ్యాంగిల్స్ చేశానండి. నిజంగా చాలా చాలా బాగా చేశాను. నా దగ్గర స్టోన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఆ స్టోన్స్తో గొమ్మేసి ఫస్ట్ ఈ డబల్ బ్యాంగిల్స్ ఎలా చేసుకున్నావు అని అడగొచ్చు మీరు, మళ్ళీ కామెంట్ చేయొచ్చు, అందుకోసం చెప్తున్నా.
ఫస్ట్ ఇంకొక బ్యాంగిల్ చేస్తే దానికి టూ టూ బ్యాంగిల్స్ కనిపించాను అనమాట. దీనికి త్రీ బ్యాంగిల్స్ కనిపించాను అనమాట. గమ్ వేసేసి ఇలా కనిపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, తప్పకుండా బ్యాంగిల్స్ కూడా ఎలా చేయాలో నేను చూపిస్తాను, ఓకేనా. ఇలా త్రీ బ్యాంగిల్స్ గమ్ వేసి కరిపించేసి ఇలా స్టోన్ బ్యాంగిల్స్ థ్రెడ్ మొత్తం బ్యాంగిల్స్ చుట్టేసి, చూసారా థ్రెడ్ ఎలా కనిపిస్తుంది లోపల. ఇలా థ్రెడ్ మొత్తం చుట్టేసి పైన గమ్మేసి స్టోన్ అయితే అతికించేసాను. ఎంత బాగున్నాయో చూడండి, ఎంత యూనిక్గా ఉన్నాయో. ఇలా బ్యాంగిల్స్ అయితే ఇవైతే చేశాను అనమాట స్టోన్వి. I like ఇవి లేస్ బ్యాంగిల్స్ అనమాట. చూసారా ఎలా ఉన్నాయో. వీటికి జస్ట్ టూ టూ బ్యాంగిల్స్ అతికించాను అనమాట. జస్ట్ టూ బ్యాంగిల్సే, ఎక్కువ లేస్ కొంచెం చిన్నగా ఉంది కాబట్టి చిన్నగా కనిపించాను అనమాట. బ్యాంగిల్స్ గమ్మేసి బ్యాంగిల్స్ కనిపించిన తర్వాత మొత్తం థ్రెడ్ మొత్తం చుట్టుకొని దానిపైన మళ్ళీ ఇది గమ్మేసి ఈ లేసు ఒక బ్లౌజ్ తెచ్చాను, అది నా బ్లౌజ్కి మిగిలింటే ఈ బ్యాంగిల్స్ అనేది చేశాను అనమాట. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి తప్పకుండా నాతో కూడా షేర్ చేసుకోండి, ఓకేనా. ఎంత మంచిగా ఉన్నాయి చూడండి, నేను వేసుకుంటే చేతులకి ఎంత బాగా కనిపిస్తాయో. ఇలా చేశాను అనమాట, ఓకేనా. ఇంకొకటి వచ్చేసి మా వారు నాకు ఒక మొబైల్, ఇప్పుడు తీస్తున్న మొబైల్ గిఫ్ట్ అనేది ఇచ్చారు. అందులోకి పౌచ్, ఖాళీ పౌచ్ వచ్చిందనమాట, ఓకేనా. ఇప్పుడు ఇంకొక పౌచ్ కూడా ఇచ్చారు, అది కూడా వేసాను. అది మొబైల్ కంపెనీ వాళ్ళే ఇచ్చారు, ప్రొవైడ్ చేశారు అనమాట. అప్పట్లో పౌచ్ ఇస్తుండే, ఇప్పుడు ఎక్కువ రేట్ ఉంటుంది కదా, ఒక టూ ఫిఫ్టీ పౌచ్తో ఏం కాదని వాళ్ళు పౌచ్ కూడా ఇస్తున్నారు. మా వారు I mean pouch రాలేదని ఈ పౌచ్ అయితే తెచ్చారనమాట. ఫుల్ బ్యాక్ మొత్తం ఇలా బ్లాక్లోనే ఉండిందనమాట. ఇది అంటే లేదు, ఇక్కడ కొంచెం వైట్ వైట్గా ఉండిందనమాట. వైట్గా ఉంటే అంత బాగుండదని చెప్పేసి నేను ఒక మనం గిఫ్ట్ ప్యాక్ చేస్తాం కదండి, ఆ పేపర్ తీసుకొని దీన్ని అలితి చూసుకొని మొత్తం ఇక్కడ గమ్మేసి కట్ చేశాను చూడండి. మళ్ళీ ఎలా కట్ చేశాను, అది ఏ కలర్ అన్నా తీసుకోవచ్చు, కానీ నేను ఎల్లో కలర్ తీసుకున్నాను అనమాట. చూడండి ఇలా కనిపిస్తుంది అనమాట. ఎల్లో కలర్ తీసుకొని గమ్ వేసేసి మొత్తం స్టోన్ వర్క్ చేశాను అనమాట. ఇది కూడా ఇక్కడ స్టోన్ వర్క్ అయితే చేశాను, చూడండి ఎలా ఉందో, చాలా బాగుంది కదా. నాకు కూడా బాగా నచ్చింది అనమాట. చూడండి ఎల్లో అది షేడ్ మారుతుంటుంది అనమాట. ఇలా ఇలా అంటుంటే లోపల కవర్ అనమాట. అలా చుట్టూ వైట్ బ్యాంగిల్స్ వేసి వైట్ స్టోన్ వేసి మధ్యలో పువ్వులు మాత్రము రెడ్ కలర్లో నేను డిజైన్ అనేది చేశాను అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది, నిజంగా నాకు కూడా చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూసారా పైన కూడా ఇక్కడ ఫుల్ ప్లెయిన్ అయితే ఉండింది అనమాట. దాన్ని ప్లెయిన్గా ఎందుకు వదలడం అని చేసి చెప్పేసి ఇక్కడ కూడా ఒక స్టోన్ అనేది కనిపించేసాను అనమాట. ఎలా ఉంది పౌచ్, బాగానే తయారు చేసుకున్నానా చూడండి ఎలా మెరుస్తుంది అనమాట, ఎలా మెరుస్తుంటుంది అనమాట.
ఇంకా చాలా తయారు చేశానండి. జస్ట్ నెక్ సెట్ అయితే ఎన్ని తయారు చేశానో మొత్తం పూసలతో, ముత్యం పూసలతో, స్టోన్స్తో అన్నీ. కానీ మా అమ్మాయి అన్నీ ఎక్కడెక్కడ వేసింది. అలానే ఇయర్ రింగ్స్ కూడా తయారు చేశాను అనమాట, మంచి మంచి ఇయర్ రింగ్స్. కానీ అవి మొత్తం ఇప్పుడు కనిపించలే, మీకు ఇవి చూపించాలనుకున్నా, అందుకోసమని చూపించాను. ఇలా జస్ట్ అలానే ఒక జీన్స్ ప్యాంట్ హ్యాండ్ బ్యాగ్ కూడా కుట్టాను, ఇప్పుడైతే చూపిస్తాను. నిజంగా చాలా చాలా బాగుంది. నిజంగా అనుకోవచ్చు. నేను అప్పుడే ఒక టూ త్రీ టైమ్స్ కుట్టాను జీన్స్ ప్యాంట్తో హ్యాండ్ బ్యాగ్ అనమాట. ఇది వచ్చేసి మూడో హ్యాండ్ బ్యాగ్ అనమాట. నిజంగా అవైతే చాలా బాగా వచ్చాయి. మొత్తం ఫ్లవర్స్ అన్నీ కూడా కుట్టాను అనమాట. జస్ట్ ఈ హ్యాండ్ బ్యాగ్స్కి ఏంటంటే మా అమ్మ ఒకటి బ్లాక్ కలర్ ప్యాంట్ తెచ్చిందనమాట. దాంతో మంచిగా కుడదామని చెప్పేసి దీన్ని ఊరికే జస్ట్ అలా అలా కుట్టేశాను అనమాట. నిజంగా చాలా చాలా బాగుంది ఈ జీన్స్ ప్యాంట్ కూడా. చూస్తే మీరే షాక్ అవుతారనమాట, అంత బాగుందనమాట. చూసారా జీన్స్ ప్యాంట్ ఎలా కుట్టాను, జీన్స్ ప్యాంట్ హ్యాండ్ బ్యాగ్ ఎలా కుట్టాను అయితే మొత్తం మీరే షాక్ అవుతారనమాట. మొత్తం సూదితోనే కుట్టాను అనమాట. బాబు పుట్టి వన్ మంత్ అయ్యింది అప్పుడు. ఇంట్లో ఊరికే ఖాళీగా ఏం చేయాలని చెప్పేసి ఈ జీన్స్ ప్యాంట్ అయితే కుట్టేశాను అనమాట. ఇంకా నేను అప్పుడు టూ బ్యా బ్యాగ్స్ కుట్టాను చెప్పాను కదా. ఇలాంటి ఫ్లవర్స్ మొత్తం ఇక్కడంతా పెట్టేసింటి. ఇవి తగిలేసుకొని కూడా కొంచెం చిన్నగా పెట్టింటి, ఎందుకంటే మిషన్లో కాబట్టి ఈజీగా కుట్టి తిప్పేసుకోవచ్చు. సూత్తో కుట్టాం కాబట్టి ఇవి త్వరగా తిరగవన్నమాట. అందుకోసం అని చెప్పేసి కొంచెం టూ టూ ఇంచెస్ పెట్టుకొని అప్పుడు తిప్పేసుకునే కావు కదా, సూత్తో కుట్టిండేటివి కదా, త్వరగా తిరగవన్నమాట. అందుకోసమని ఇలా కొంచెం పెద్దగా కుట్టేసి తిప్పేసాను అనమాట. ఎలా ఉంది అసలు హ్యాండ్ బ్యాగ్, బాగుందా, నచ్చిందా అసలుకి? నాకు కూడా కామెంట్ చేయండి. బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో, అసలు హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి, ఓకేనా? నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది మీతో ఇలా అంతా షేర్ చేసుకుంటుంటే. నిజంగా అంత ఇంత హ్యాపీ అనిపించలేదు. జస్ట్ ఈ థ్రెడ్ వచ్చేసి నేను పింక్ కలర్ థ్రెడ్ శారీ తీసుకున్న ఒకటి. అంటే మా వారు రంజాన్ బ్లాక్ శారీ సేమ్ ఇలాంటి రంజాన్కి ప్లెయిన్ శారీ తీసుకోమన్నారు, తీసుకున్నా. కానీ నేను ఊరికి వెళ్తున్నా కదా, ఆ శారీ అయితే ఇక్కడ పెట్టేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ టైం నేను బ్లౌజ్ కుట్టుకొని తప్పకుండా అయితే వేసుకుంటాను. ఇంకా అన్నీ ఉన్నాయి కదా కొన్ని కొన్ని పండగలు అనమాట. ఇంకొకటి ఉగాది పండగ అయితే పట్టు శారీ అయినా తీసుకున్నా. నిన్నైతే వెళ్ళాను షాప్ దగ్గరికి, బ్లౌజ్ అయితే ఇచ్చేసి వచ్చాను. గురువారం మార్నింగ్ అయితే ఇస్తానని చెప్పారు. తప్పకుండా ఇంకా నేను మార్నింగ్ ఇస్తాడు కదా మొత్తం అన్నీ ఇంకా చూపిస్తాను, ఓకేనా? శారీ డిజైన్ ఎలా వేశారు ఏంటి అని మొత్తం శారీ కూడా నేను కూడా ఫాల్స్ వేయాలని తెచ్చుకున్నాను అనమాట. ఇది ఇవాళ వీడియో, ఓకేనా? తప్పకుండా ఎలా ఉందో వీడియో నాకు కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయి, హ్యాండ్ బ్యాగ్ జీన్స్ ప్యాంట్తో కుట్టిన హ్యాండ్ బ్యాగ్ ఎలా ఉందో, థ్రెడ్ బ్యాంగిల్స్ ఎలా ఉన్నాయో మొత్తం అన్నీ షేర్ చేసుకోండి, ఓకేనా గాయస్? అందరికీ thank you so much. ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ ప్రశ్నలకు అన్నిటికీ ఆన్సర్ దొరికిందని అనుకుంటున్నా, ఓకేనా? ఇలానే మంచిగా సపోర్ట్ చేస్తుండండి. Keep smiling. Bye friends, అందరికీ బాయ్, ఓకేనా?